ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రకాశం జిల్లా రాజకీయాల్లో కీలక మార్పులు జరుగుతున్నాయి. నాయకులు గోడ మీద పిల్లిలా ఎప్పుడు ఎటువైపు దూకుతారో తెలియడం లేదు. ఓ క్షణం ఓ పార్టీపై ప్రశంసలు కురిపించిన వాళ్ళు మరుక్షణం మరో పార్టీకి జై కొడుతున్నారు. ఇప్పుడు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి విషయంలో అదే జరిగింది. నిన్న మొన్నటి వరకు వైసీపీకి జై కొట్టిన మాగుంట ఇప్పుడు వైసీపీకి బై బై అనేసి టీడీపీకి జై జై అంటున్నారు. రేపో మాపో సైకిల్ ఎక్కేందుకు మాగుంట సిద్ధమయ్యారు. మాగుంట శ్రీనివాసులరెడ్డి టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. కొంతకాలంగా మాగుంట టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. ప్రకాశం జిల్లాకు చెందిన కీలక నేత ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి tdp తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమయ్యారు. వైసీపీకి రాజీనామా చేసిన మాగుంట tdp తీర్థం పుచ్చుకుంటారని తెలుస్తోంది. ఆయన tdp కండువా కప్పుకుంటే ఒంగోలు ఎంపీ టికెట్ ఇచ్చేందుకు ఆ పార్టీ అధినేత chandrababu నాయుడు సుముఖత వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. గత ఎన్నికల్లో ఒంగోలులో వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచిన మాగుంట ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు, రానున్న ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులరెడ్డికి టికెట్ ఇవ్వడం లేదని వినిపిస్తున్న మాటలతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. దీంతో ఆయన వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. కొద్ది రోజులుగా ఆయన tdp నేతలతో టచ్ లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒంగోలులో మాగుంట కుటుంబం 1991 నుంచి 33 ఏళ్లుగా రాజకీయాల్లో ఉంది. మాగుంట కుటుంబాన్ని ప్రకాశం ప్రజలు ఇప్పుడు అప్పుడు ఎప్పుడు అక్కును చేర్చుకున్నారు. 33 సంవత్సరాల రాజకీయ జీవితంలో 8 సార్లు పార్లమెంటుకు, ఒకసారి ఎమ్మెల్సీగా పోటీ చేశారు. అంతేకాదు, మాగుంట కుటుంబం ఎప్పుడూ గౌరవాన్ని కోరుకుంది. రాబోయే ఎన్నికల గురించి మాగుంట కుటుంబం ఓ నిర్ణయం తీసుకుంది. రానున్న ఎన్నికల్లో మాగుంట రాఘవరెడ్డిని పోటీలో ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుత రాజకీయాలు ఆత్మగౌరవానికి సంబంధించినవి కావడంతో అనివార్య పరిస్థితుల్లోనే వైసీపీని వీడాలనుకుంటున్నట్లుగా మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రకటించారు. మాగుంట అంటే ఒక బ్రాండ్ అని అభిమానులు చెబుతున్నారన్నారు. మాకు ఈగో లేదు, ఆత్మగౌరవం మాత్రమే ఉంది అని మాగుంట చెప్పుకొచ్చారు. ఆత్మగౌరవం కోసమే రాజకీయాలు చేస్తున్నానని, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నామని అన్నారు. తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని రానున్న ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేయించాలని నిర్ణయించామని, ప్రస్తుత రాజకీయాలు చాలా బాధాకరంగా ఉన్నాయని, తన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి వైసీపీకి రాజీనామా చేయక తప్పడం లేదన్నారు.
రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది. మా వదినమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఇది ఆత్మగౌరవం సంబంధించింది. రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనే దృష్టితోనే కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది. అందుకే ఈరోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబంకి అందింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి, జెడ్పీటీసీ మెంబర్లకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మాగుంట కుటుంబం ఎంతో బాధాకరంతో కూడా తెలపటం ఏంటంటే మీరు ఇన్ని సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు. ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం ఇది.
ఇటీవల ఒంగోలు వచ్చిన సీఎం పర్యటనకు మాగుంటకు ఆహ్వానం అందకపోవడంతో తీవ్ర మనస్తాపంతో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి దూరంగా ఉన్నారు. నగరంలో ఇల్లు లేని 21,000 మంది పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసేందుకు సీఎం వైఎస్ జగన్ ఫిబ్రవరి 23న ఒంగోలుకొచ్చారు. సీఎం పర్యటనలో ఎంపీ మాగుంటకు ఆహ్వానం అందలేదు. మరోవైపు Ongole parliament YCP incharge Chevireddy Bhaskar Reddy, MLA Balineni Srinivasulu రెడ్డితో పాటు ఇతర వైసీపీ ఎమ్మెల్యేలు కూడా సీఎం సభలో పాల్గొన్నారు. అయితే మాగుంటకు ఈసారి వైసీపీ టికెట్ ఇవ్వడం లేదని ఆ పార్టీ అధిష్టానం తేల్చి చెప్పిన నేపథ్యంలో ఆయనకు ఆహ్వానం అందకపోవడం వైసీపీలో తీవ్ర చర్చ నడిచింది. కనీసం సీఎం పర్యటనలోనైనా ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం అందుతుందని భావించారు మాగుంట. అయితే అధికారుల నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో ఆయన ఒంగోలుకు రాలేదు. ఈ పరిస్థితుల్లో సీఎం పర్యటనకు మాగుంట దూరంగా ఉండిపోయారు. దాదాపు 2 నెలల క్రితమే వైసీపీ సిట్టింగ్ ఎంపీ మాగుంటకు తిరిగి టికెట్ ఇచ్చేది లేదని అధిష్టానం తేల్చి చెప్పడంతో ఆయనకు సీటు తిరిగి ఇవ్వాలని మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి నెల రోజులుగా అధిష్టానంతో పోరాటం చేశారు. అయితే సీఎం వైఎస్ జగన్ స్వయంగా బాలినేనితో మాట్లాడిన తర్వాత ఆయన మెత్తబడ్డారు. ఈ పరిస్థితుల్లో మాగుంట టీడీపీతో టచ్ లో ఉన్నారని ప్రచారం జరిగింది. ఓవైపు వైసీపీలో టికెట్ లేకపోవడం, మరోవైపు టీడీపీతో మాగుంట టచ్ లో ఉన్నారన్న ప్రచారంతో ఒంగోలులో జరిగిన సీఎం పర్యటనకు స్థానిక సిట్టింగ్ ఎంపీ మాగుంటకు ఆహ్వానం అందలేదు. ప్రభుత్వం ఆలోచనకు అనుగుణంగానే అధికారులు కూడా ప్రోటోకాల్ ను కూడా పక్కన పెట్టి మాగుంటకు ఆహ్వానం పంపలేదని తెలుస్తోంది.
cmjagan Ongole పర్యటనకు ఆహ్వానం అందని నేపథ్యంలో ఎంపీ మాగుంట టీడీపీకి లేదా బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో మీడియా సమావేశంలో ycp పార్టీకి రాజీనామా చేస్తున్నట్లుగా మాగుంట ప్రకటించారు. మరోవైపు tdp జనసేన కూటమిలో గానీ బీజేపీలో గానీ చేరితే ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి మాగుంట పోటీ చేస్తే బాగుంటుందని ఆయన అనుచరులు సూచిస్తున్నారని తెలుస్తోంది. ఒకవేళ tdp జనసేన కూటమిలో బీజేపీ లేకపోతే tdp నుంచే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు మాగుంట సన్నాహాలు చేసుకుంటున్నట్లుగా చెబుతున్నారు. ఏదైనా ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పార్టీ మారే విషయం స్పష్టమైంది. ఈసారి tdp లేదా బీజేపీ నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఎన్నికల్లో పోటీ చేయించే ఆలోచనలో ఉన్నారనే అంశం స్పష్టమైంది.